హలో అండి, నమస్తే. ఇంతకుముందు మా గార్డెను నేను ఊరు వెళ్ళక ముందు ఇలా ఉండేదండి, పచ్చగా పూలతో. కానీ నేను వచ్చాక మాత్రము ఇంత చక్కగా పూసే శంకుపూల చెట్టు, ఇంత మంచి కలరు, నాకు నచ్చిన కలరు ఇది ఒక్కటే మొక్క అండి. చాలా మొత్తం ముద్ద పూలే పూస్తాయి, డార్క్ కలర్ why వైలెట్లో పూస్తాయి. మీకు కూడా వీడియో చూపించాను కదా. కానీ ఇప్పుడు నేను నెల రోజుల తర్వాత వచ్చేసరికి మొత్తము ఎలా అయిందో చూడండి, ఎండిపోయి ఇలా అసలు ఒక్క ఆకు లేదు, పువ్వులు లేవు, ఎక్కడో కొంచెం చిగురు ఉన్నదండి. ఇవేమో ఫ్రెంచ్ మ్యారీగోల్డ్ కొమ్మలు తుంచి తీసుకొచ్చాను మా ఇంట్లో చెట్టు ఉంటే. ఫ్రెంచ్ మ్యారీగోల్డ్ వేయటం వల్ల నెమటోడ్స్ కూడా పోతాయంటారు కదా. నేను సరే ఈ మొక్క నాకు డౌట్ ఉన్నదనమాట, మొక్కకు ఎందుకు ఎండిపోతుందని వచ్చి చూశానండి. మొదట్లో అన్ని నెమటోడ్స్ వేరుని కణుపుల్లాగా తయారు చేసి మొత్తము పైకి ఇట్లా కనిపిస్తుందండి, గడ్డలాగా పైకి వచ్చేసాయి. అంటే లోపల భూమిలో ఉండే వేర్లు మొత్తము ఇంత ఉండలు కట్టినట్టుగా మొత్తం ఉండల్లాగా తయారైందండి. మొత్తము రూట్ బాల్ లాగా తయారైందండి. రూట్ బాల్ లాగా తయారైతే మనకి మొత్తం ఇంకా వేరు వ్యవస్థ పెరగదండి అస్సలు. మొత్తం బాల్స్ లాగా తయారైపోయినాయి రూట్స్ అన్నీ. ఇంకా అవి ఇలా తవ్వుతుంటే కూడా కదలట్లేదు అస్సలు, చాలా పెద్దగా అయిపోయింది. ఇంకా నేను కొంచెమే ఉందేమో అనుకొని ఇలా చేత్తోని విరగొట్టి చూద్దామని తీస్తుంటే చిన్న మొక్కలు మాత్రమే రెండు వచ్చాయి. కానీ ఇలా చూసారా, మొత్తం వేర్లు కావండి ఇవి, మొత్తం బాల్స్ లాగా తయారైపోయినాయి. ఇది వీటిని రూట్ బాల్ అంటారు. వీటిని నెమటోడ్స్ వల్లనే ఇలా తయారవుతుంది. ఈ మట్టిలో ఇంతకుముందు నేను ఏం వేయలేదండి, ఎలాంటి ఇప్పుడు ట్రైకోడర్మా లేదు నా దగ్గర ఇదివరకు, వేప పిండి కూడా వేయలేదు, ఏదో కొంచెం వేపాకు వేసాను ఎండింది. కానీ అయినా కూడా మరి ఎలా వచ్చినాయో మా ఇంట్లో చాలా వేరే మొక్కలకు లేవండి, శంకుపూల మొక్కలకే ఉన్నాయి. ఇప్పుడు చెట్టు మొత్తం పీకాను చూసారా, ఎంత పెద్ద దుంపలాగా తయారైపోయిందో, మొత్తం గడ్డగట్టిపోయి వేళ్ళు కనిపించట్లేదండి. అన్నీ బాల్స్ లాగా అయిపోయాయి, వేరంతా మొత్తం రూట్ బాల్ లాగా తయారైపోయింది, ఒక బాల్ లాగా తయారైపోయింది. తీసాను ఇప్పుడు ఈ మట్టిలో ఉన్న మొత్తం ఎండు కొమ్మలన్నీ తీసేస్తున్నాను మొత్తము. అంటే నేను ఈ వీడియో ఎందుకు చేశానంటే, ఇట్లా చాలా చోట్ల మా ఫ్రెండ్స్ ఇంటి కాడ ఇంటి దగ్గర కూడా వాళ్ళ మొక్కలు పోయాయండి, చనిపోయాయి. సేమ్ ఇదే కలరు వాళ్ళ ఇంట్లో ఈ మొక్క పోయింది. కొమ్మలు నాటు పెట్టినవి ఉంటే మరి వాటితో మళ్ళీ ఇంకా వేరే ప్లాంట్ తయారు చేస్తానన్నది. వీటికి కాయలు కూడా రాలేదండి సరిగ్గా. ఈ ప్రాబ్లం వల్లనే కావచ్చు కాయలు అవ్వట్లేదు అస్సలు. మరి ఎందుకో మట్టిలో ఉన్న అన్ని బాల్స్ అన్నీ తీసేసాను, శుభ్రంగా మట్టిని క్లీన్ చేసుకున్నాను.
ఈ వేరు కూడా ఇప్పుడు ఈ చెట్టు దూరంగా కూడా తీసుకెళ్ళటానికి లేదు, మొత్తం అల్లుకొని మొత్తం వేరే చెట్లకే అల్లుకుపోయాయి. వీటిని ఇప్పుడు శుభ్రం చేస్తున్నాను మొత్తము. ఈ కట్ చేసేసి అన్నీ ఈ బాల్స్ అన్నీ ఉన్న విడదీసేసి మంచిగా ఉన్న క్లీన్గా వేళ్ళని శుభ్రంగా ఉన్నంత వరకే ఉంచుతానండి. కొన్ని వేర్లు ఉన్నా సరే కానీ మనం మంచి వేర్లు మాత్రమే ఉంచాలి. బాగాలేకపోతే అసలు ఒక్క వేరు కూడా ఉంచొద్దండి బాగాలేనివి. ఆ బాల్స్ లాగా ఉన్న వేర్లన్నీ తీసేసేయాలి. మీరు కూడా ఎప్పుడైనా సరే ఏదైనా ప్రాబ్లం వస్తే వేర్లు ముందు చూడండి. వేర్ల దగ్గర ఇలా కనుపుల్లాగా ఉండి బాల్స్ లాగా ఉంటే మాత్రము నెమటోడ్స్ ప్రాబ్లం అండి. ఆ చెట్టు ఎదుగుదల ఆగిపోతుంది. పోషకాలన్నీ వేర్లో కూర్చుండిపోయి ఆ నెమటోడ్స్ చెట్టుకు అందాల్సిన పోషకాలన్నీ అవే తినేస్తూ లోపల ఇలా మొత్తం రూట్స్ని బాల్స్ లాగా తయారు చేస్తుందండి. వీటికి నేను ఇప్పుడు పైన పైన ఇచ్చినా కూడా ఇలాగే ఉంచి లాభం లేదనిపించింది. మా నా దగ్గర అయితే ఈ మధ్య నేను అన్నీ తెప్పించుకున్నానండి. ట్రైకోడర్మా, ఎప్సమ్ సాల్టు, ఇంకా వ్యాము, సూడోమోనాస్ ఇవన్నీ సిటీజీ గ్రూప్లో ఇప్పుడు అందుబాటులో ఉన్నాయండి మనకి. దగ్గర దగ్గర చూసారా, పసుపు దుంపలు లేకపోతే చా ఇంకా ఇంకా చామ దుంపలు అన్నట్టుగా ఉన్నాయి, లావు లావుగా. మొత్తం ఒక కేజీ దాకా వెళ్ళింది, ఇంకెక్కువ వెళ్ళింది, దూరంగా పడేసాను. ఇప్పుడు రెండు కలబంద ముక్కలు అయితే తీసుకొచ్చానండి. రెండు ఆకులు కట్ చేస్తున్నా. వీటిని సన్నగా కట్ చేసుకొని నీళ్ళల్లో వేసుకున్నాను. కలబంద కూడా మనకి న్యాచురల్ ఫెర్టిలైజర్, పెస్టిసైడ్గా పనిచేస్తుంది. ఇంకా వేరు వ్యవస్థని చాలా మెరుగుపరచడానికి ముందు ఎలాంటి ఖర్చు లేకుండా చేసేది ఒకటి కలబంద. ఎవరింట్లో ఏమున్నా లేకపోయినా పసుపు కలబంద ఉంటుంది కదా, కనీసం అదైనా యూజ్ చేసుకోవాలి మనము. ఇంకా మనము కా ప్రతి మొక్కని దగ్గరుండి చూసుకోవాలి. ఏదైనా సమస్య వస్తే మొక్కలో పండు ఆకులు పండి పారిపోవటము, ముడతలు రావటము, ఇంకా ఎక్కువగా పువ్వులు రాకోకుండా ఆకులు అన్నీ పచ్చగా పసుపు కలర్లో అయిపోయి రాలిపోయి ఎండిపోయినట్టు ఉంటే చెట్టుని మనం పరీక్షించాలండి. వేళ్ళని వేళ్ళని పరీక్షించాలి. నాకు ఇలాగే కొన్ని మొక్కలు పోయాయండి. అందుకని నేను ఇప్పుడు చాలా ఊరెళ్ళి మళ్ళీ ఊరెళ్ళేది ఉంది, ఎప్పుడు వస్తానో ఏమో అని చెప్పేసి ఇక్కడ నేను తెచ్చిపెట్టుకున్న ఎరువులన్నీ తీస్తున్నానండి. వీటినైతే ఇప్పుడు కొన్ని కొంచెం ఎప్సమ్ సాల్ట్ వేసుకుంటాను నీళ్ళల్లో. కలబంద సన్నగా తరిగి వేసాను. ఇప్పుడేమో ఎప్సమ్ సాల్ట్ వేసుకున్నాను కొంచెము. ఇదేమో సూడోమోనాస్ అండి. ఇంకా నా దగ్గర వ్యాము వ్యామ్ కూడా ఉంది. ఇది వేర్లకి చాలా మంచిదన్నమాట. వేరు పురుగు రాకుండా వేర్లో ఉన్న పురుగుని చంపేదన్నమాట. ట్రైకోడర్మా కూడా వేసాను కొంచెము.
ఇప్పుడు వీటన్నిటి కలిపేసి కాస్త నీళ్ళల్లో కరిగేదాకా ఉంచుతాను కాసేపు. అలాగే అవి కరగాలన్నమాట. ముందు మంచిగా నిండుగా నీళ్లు పోసేసి ఒక బాక్స్లో ఆ మొక్క తీసిన చోట గుంటలాగా ఉందని అందులో కూడా కొన్ని వే ఈ నీళ్లు వేసాను మట్టి తడిచేలాగా. ఇందులోనే మొక్క నాటు పెడతాను మళ్ళీ. ఈ వేళ్ళన్నీ శుభ్రం చేసుకున్న చెట్టు ఇలా ఉందండి. ఇప్పుడు మొత్తం ఇంత బాల్ లాగా ఉన్న చెట్టుని మొత్తం పాడైపోయినాయి అన్నీ తీసేసి ఇప్పుడు ఉన్నంత వరకైనా శుభ్రంగా ఉంచాను. ఇలా ఉన్న చెట్టు మళ్ళీ మీకు చూపిస్తాను నేను. వీటికి కొన్ని మాత్రమే చిగుర్లు ఉన్నాయి కదా. నెక్స్ట్ వన్ మంత్ తర్వాత ఈ చెట్టు పరిస్థితి ఎలా ఉంటుంది, ఇది కనుక బతికితే సేఫ్గా ఉంటే మాత్రం. ఇది నెమటోడ్స్ వల్లనే ఇట్లా అయిందని మీరు గమనించవచ్చు. నెమడ్స్ నెమటోడ్స్ వల్ల నేను చేసిన ట్రీట్మెంట్ సక్సెస్ అయితే మీకు కూడా యూజ్ఫుల్ అవుతుందని నేను ఈ వీడియో చేస్తున్నాను. ఇలా ఇలా డబ్బాలు రూట్స్ పెట్టేసి ఒక రెండు మూడు గంటలు ఉంచాను ఇలాగే నీళ్ళ నిండా పోసేసి. ఇవేమో దూరంగా పడేసాను. అంతే అండి. మీరు కూడా మళ్ళీ అది ఎప్పటిలాగా నాటు పెట్టేసి మట్టిలో నాటేశాను. బాయ్ అండి, thank you.